Hi friends hi friends అందరికీ గుడ్ మార్నింగ్. దసరా శుభాకాంక్షలు ప్రతి కిబో సభ్యుడికి. కిబోలో పూర్వ వైభోగం స్టార్ట్ అయింది. ఆల్రెడీ మన సబ్స్క్రిప్షన్ సబ్స్క్రైబర్సు ఆ వీడియో వైరల్ అయింది కాబట్టి నాకు అనేక ప్రాంతాల దగ్గర నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి, కూపన్స్ కూడా తీసుకుంటున్నారు. వాళ్ళు సజెషన్ కూడా ఇస్తున్నాను. వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ టాపిక్ ఏంటంటే, ఈ వీడియోలో మన కిబో అకౌంట్ నుంచి క్యూ లైఫ్ కాయిన్స్ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, ట్రాన్స్ఫర్ చేసిన కాయిన్స్ డీ కాయిన్గా ఎలా స్వైపింగ్ చేయాలనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఇక్కడ ఇది మెయిన్ అకౌంట్ చూస్తున్నారు కదా. ఇక్కడ house fund twenty five lakhs, D coin ten, car winner కాబట్టి టెన్ వచ్చాయి. ఐఎస్డిటి ఫోర్టీన్స్ ఇక్కడ జీరో పాయింట్ ఫోర్టీన్ ఉంది కదా. ఇక్కడ ఫైనల్ ఇక్కడ నా ఫైనల్ కాయిన్స్ పద్దెనిమిది లక్షల కాయిన్స్ ఉన్నాయి. ఈ పద్దెనిమిది లక్షల కాయిన్స్ని ఎలా పంపించాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ త్రీ లైన్స్ టచ్ చేయాలి. ఈ త్రీ లైన్ టచ్ చేశాక ఇక్కడ కొద్దిగా స్క్రోల్ చేసి ఇక్కడ చూడండి, యాక్సెస్ కోడ్ స్టాక్ పాయింట్ కింద transfer coins to Q life email, అంటే మనము ఈమెయిల్తో కూడా క్యూ లైఫ్లోకి పంపించుకోవచ్చు. అలాగే transfer coins to Q life mobile number, mobile నెంబర్తో కూడా పంపించుకోవచ్చు. ఇక్కడ నేను మొబైల్ నెంబర్ ఎంచుకుంటున్నాను. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంచుకున్నాక ఇక్కడ ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ ఇంతకుముందే పంపించాను కాబట్టి ఈ విధంగా ఇక్కడ జీరో చూపిస్తుంది. ఇక్కడ మిర్జీ చేసిన కాయిన్స్, మిర్జీ మనము చేసిన అకౌంట్స్ కాయిన్స్ ఇక్కడ చూపిస్తాను చూడండి. మిర్జీ చేసుకున్న accounts coins, main account coins నావి పద్దెనిమిది లక్షల కాయిన్స్ ఉన్నాయి. అవి ఇక్కడ నేను మొబైల్ నెంబర్ కొట్టి ఇక్కడ మొబైల్ నెంబర్ కొట్టి ఇక్కడ గెట్ ఓటీపీ అని క్లిక్ చేస్తాను. ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చి గెట్ ఓటీపీ అని క్లిక్ చేస్తే మన మొబైల్కు కిబో అకౌంట్లో ఎవరు నెంబర్ ఉంటే వాళ్ళకు మెసేజ్ వస్తుంది ఓటీపీ. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి ఈ విధంగా ఇక్కడ సబ్మిట్ చేయాలి. ఇక్కడ సబ్మిట్ సబ్మిట్ చేస్తే కాయిన్స్ అనేది క్యూ లైఫ్లోకి వస్తాయి. ఇక్కడ దాకా ఓకే. ఇప్పుడు మీరు క్యూ లైఫ్లో నేను పంపించుకున్న కాయిన్స్ని పద్దెనిమిది లక్షల కాయిన్స్ని ఇప్పుడు చూపించబోతున్నాను చూడండి. ఇక్కడ చూడండి friends, Q life home page ఈ విధంగా ఉంటుంది, మీకు తెలుసు ఇది. కాబట్టి ఇక్కడ నేను ఇక్కడ వ్యాలెట్, ఇక్కడ చూడండి వాట్సాప్ బ్యాగు వ్యాలెట్ పిక్ ఉంది కదా, వ్యాలెట్ని క్లిక్ చేస్తున్నాను. వ్యాలెట్ని క్లిక్ చేశాక ఈ విధంగా ఇంటర్ఫేసు, ఇక్కడ ఇంటర్ఫేసు ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాక ఇక్కడ క్లిక్ ఇస్తున్నాను చూడండి, బ్యాలెన్స్ జీరో. ఇక్కడ చూడండి కాయిన్స్ పద్దెనిమిది లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల పద్దెనిమిది కాయిన్స్ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారుగా పద్దెనిమిది లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల పద్దెనిమిది కాయిన్స్ ఉన్నాయి. దీన్ని నేను ఇప్పుడు కన్వర్ట్ చేయబోతున్నాను చూడండి. ఇక్కడ క్లిక్ ఇచ్చేసాను, బ్యాక్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ చూడండి ప్రొఫైల్ ఉంది కదా, ప్రొఫైల్ టచ్ చేసి ఇక్కడ my team అని ఉంది, my team touch చేస్తున్నాను. ఇక్కడ my team touch చేశాక ఇక్కడ నావి రెండు అకౌంట్స్ ఉన్నాయి. దీంట్లో రెండు అకౌంట్స్ సేవ్ చేశాను కాబట్టి చూపిస్తాయి. ఇది ఇంకో అకౌంటు, ఇది విన్నర్ అయిన కార్ విన్నర్ అయిన అకౌంట్స్. దీన్ని క్లిక్ ఇచ్చాను. ఇక్కడ ఫోన్ నెంబర్, ఇక్కడ పాస్వర్డ్ ఇచ్చాను. లాగిన్ క్లిక్ చేస్తున్నాను, లాగిన్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అకౌంట్ అయితే లాగిన్ చేశానుగా. ఇక్కడ త్రీ లైన్స్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి dashboard, direct I S D T, bank details, wallet transfer, I S D T activation, transfer coins, main main active activation, coins swiping. ఇక్కడ చూడండి మనకు కావాల్సిన ఆప్షన్ ఇక్కడ ఇక్కడ బాణాల గుర్తులు ఆపోజిట్లు ఉన్నాయి కదా, ఈ కాయిన్ స్వైపింగ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ క్లిక్ చేశాక ఇంటర్ఫేస్ చూసారుగా, మెనూ చూపిస్తుంది. కాయిన్ కన్వర్ట్ టు కాయిన్ అని ఉంది కదా, ఇక్కడ టోటల్ కాయిన్ పద్దెనిమిది లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల పద్దెనిమిది కాయిన్స్. ఇక్కడ ఈ బాక్స్లో నేను కన్వర్ట్ చేస్తున్నాను, టైపింగ్ చేస్తున్నాను. పద్దెనిమిది లక్షల నలభై, ఇక్కడ చూస్తున్నారుగా పద్దెనిమిది లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల పద్దెనిమిది కాయిన్స్ ఎంటర్ చేశాను. ఇక్కడ కన్వర్ట్పై క్లిక్ చేస్తున్నాను. కన్వర్ట్ క్లిక్ చేస్తే ఇక్కడ ఎస్ కన్వర్ట్ అని వచ్చింది. ఎస్ కన్వర్ట్ ఇక్కడ లోడ్ అయింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మైనింగ్ డీ కాయిన్ నూట ఎనభై నాలుగు. ఇక్కడ చూశారు కదా లైవ్లో. ఇక్కడ చూడండి సక్సెస్ఫుల్లీ, ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకుంటున్నాను చూడండి నేను. ఇక్కడ సక్సెస్ఫుల్ కన్వర్ట్ పద్దెనిమిది లక్షల టోటల్ కాయిన్స్కు నూట ఎనభై నాలుగు డీ కాయిన్స్ వచ్చాయని చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ఫ్రెండ్స్ మనము మనం డీ కాయిన్ని స్వైపింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఇక్కడ దాకా ఓకే. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నదిగా నూట ఎనభై నాలుగు పర్చేస్ ఐడి డీ కాయిన్ పద్దెనిమిది. ఇక్కడ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ నేను క్యూ లైఫ్ యాప్లోకి వచ్చాను. ఇక్కడ చూడండి, ఇక్కడ వ్యాలెట్ పిక్ మనం ఎంటర్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, mining D coin one fifty eight one eighty four sorry one eighty four coins ఇక్కడ వచ్చినట్టు చూపిస్తుంది. ఇక్కడ చూడండి, కాయిన్ యాడ్, మనం యాడ్ చేసిన కాయిన్స్, ఇక్కడ వచ్చిన కాయిన్స్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. కూపన్స్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలన్న వారు కాంటాక్ట్ అవ్వండి. కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను కంపెనీకి సంబంధించినవి. ప్రతి అప్డేట్స్ వీడియో కూడా మీరు చేస్తాను నేను. మీకు KIBHO అప్డేట్స్ కావాలనుకున్న వారు నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ కూడా ఇస్తాను. అలాగే కిభోలో ఇప్పుడు ఇప్పట్లో ఉన్న అప్డేట్స్ లింక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాను. Thank you. జై KIBHO, జై జై KIBHO.